ఓకే తప్పు.
ఇప్పుడు తీసారన్నది అర్థం కావట్లేదు నాకు.
చేసినట్టు అవుతుంది. మొదట ఉప్పలపాడు గ్రామంలో శివాలయం నిర్మాణం నిర్మాణం చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ మహాకుంభాభిషేకాన్ని మా మిత్రుడు భాస్కర్ రావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. రెండోసారి ఇర్రిపాకలో శివాలయం నిర్మాణం చేసినటువంటి సందర్భంలో ఇరుపాకలోనే మళ్ళీ ఈ మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పార్థవ లింగాలతో, అంటే మట్టి లింగాలతో కోటి లింగాల్ని కూడా ఇదే ప్రాంగణంలో మన ప్రాంత భక్తజనుల యొక్క స్వహస్తాలతో తయారు చేయించి ఆ లింగాలతోటి కోటి లింగార్చన చెయ్యాలి అని చెప్పి తలపెట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది మన దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు ప్రాంతాల్లో ఉన్నాయి రాష్ట్ర దేశవ్యాప్తంగా. ఆ పన్నెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఈ యాలా నది ఒడ్డున అన్నిటికీ అనువుగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని లో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించాలని చెప్పేసి అని ఆలోచన వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా చెయ్యి తలపెట్టి మనకి ఆది శంకరాచార్యులతో స్థాపింపబడినటువంటి శృంగేరి మఠం ఏదైతే ఉందో కర్ణాటక ప్రాంతంలో, ఆ శృంగేరి మఠానికి వెళ్ళి మఠాధిపతుల యొక్క ఆశీర్వాదం తీసుకుని వారు పెట్టినటువంటి ముహూర్తానికి.